ఎల్లెల్లమ్మ చెప్పవులే కానీ ఓ 2-3 వీడియోల నుంచి మామిడికాయలతో చంపేస్తున్నాం అని అనుకుంటున్నారు కదా, అలా అనుకోకండి. ఎందుకంటే ఇవి ఇండియాలో అయితే మనకి రెగ్యులర్గా ఫామ్ చేయడానికి అంత కన్వీనియంట్గా ఉంటుంది మాట. కానీ ఇది వేరే కంట్రీలో కదా, సో అందుకని ఇంత స్పెషల్గా చూపిస్తున్నాను. ఈ కామెడీ అయితే వినేసేయండి.
ఇవేమో కొన్న కాయలు, కొన్న 10 కొన్నాం.
ఓకే. ఓకే, ఇవి తస్కరించిన కాయలా, కానీ ఆ కిక్కే వేరు.
అవేమో తస్కరించిన కాయలు.
సో అదనమాట సంగతి. కొన్ని కాయలైతే మేము కొన్నాము, కొన్ని కాయలైతే దొంగతనం చేసామన్నమాట. సో దొంగతనం చాలా సరదాగా చేశారన్నమాట. చేసాము మేమందరం కూడాని. కొంచెం ఆ థ్రిల్లింగ్ గురించి అంతే, ఇంకేం కాదు, సరదాగా తీసుకోండి అందరూ. ఇక్కడైతే ఒక 4 ఫ్యామిలీలు కలిపి మేము వెళ్ళాము. సో ఆ లింక్ కూడా నేను బయోలో ఇస్తాను, ముందు వీడియో అయితే చూడండి, చూడకపోతే లైక్ మాత్రం చేయండి. ఇక్కడ కాయలు చూసారా ఎంత బాగున్నాయో అసలు, మంచి కలర్ వచ్చేసి. ఇవన్నీ చెట్టుకు పండిన కాయలండి. సో ఎక్కడైతే నీకు నాకు నీకు అని చెప్పేసి పంపకాలు అయితే చేసేసారు. ఇంచుమించు ఒక్కొక్కరికి ఒక 20 కాయలు పైనే వచ్చినాయి పండిన కాయలు. సో దాంతోపాటు కొన్ని పచ్చికాయలు కూడా ఉన్నాయన్నమాట. ఆ పచ్చికాయలు కూడా మీకు చూపిస్తాను ఉండండి. చూడండి, ఇవైతే కవర్లో అయితే ఎవరికి వాళ్ళ భాగాలు మాత్రం రమేష్ తమ్ముడు మాధురి గారు కూడా వేసేస్తున్నారు. సో <laughs> పచ్చికాయలు చూపిస్తా అన్నాను కదా, చూడండి మాధురి గారు పంచుతారు ఇప్పుడు. అవి కూడా ఒక 20 నుంచి 15 నుంచి 20 కాయలు ఉంటాయి. ఇవి సపోటా కాయలు, ఇవి కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఇవి ఒక్కొక్కరికి ఒక 6-7 కాయలు వచ్చినాయి అన్నమాట. ఇవి కూడా పంచుకున్నాం. సో పచ్చికాయలు అయితే ఇవిగో చూడండి, రమ్య చూపిస్తుంది, చాలా బాగున్నాయి ఇవి కూడా గట్టిగా ఉండి మంచిగా. సో ఇవి కూడా మేము కర్రీలోకి ఒక 2-3 కాయలు తీసుకున్నాం అన్నమాట. అలా నీకు నాకు అని పంచేశారు. పంపకాలు మాత్రం అన్నీ క్లియర్గా అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ మాత్రం చేయండి.